Watch full episodes on Jio Hotstar.
నా ట్రక్కుని రానివ్వకుండా ఎవరు ఆపారు చెప్పండి, చెప్పండి, ఎవరలా చేశారు? దీనికి ఫలితం ఎలా ఉంటుందో మీకు తెలుసా?
ఆ ఇన్స్పెక్టర్ లడ్డూ సింగు, ఆ తర్వాత శివ అనే చిన్నపిల్లాడు నన్ను ఆపారు.
లడ్డు సింగ్, ఆ లడ్డు సింగ్ ని వదలను. నా పవర్ ఏంటో తనకి చూపిస్తాను. ఈ సర్పీల కాటుకి వైద్యం ఎక్కడా లేదని తనకి చూపిస్తాను. తనకి పాఠం నేర్పించకుండా ఉండను.
ఏంటయ్యా ఏంటి సంగతి? నీకు ఏం కష్టం వచ్చిందని ఇక్కడికి వచ్చావు? అది కాకుండా టేబుల్ పనిచేయడానికే తప్ప తాళాలు వేసుకోవడానికి కాదు. నువ్వు తాళం వేయాలంటే వెళ్ళి తాబలా నేర్చుకో వెళ్ళు.
ఇన్స్పెక్టర్ సార్, ఇంతకు ముందు మీరు ట్రక్ని చెక్ చేశారుగా, అందులో చాలా పాములున్నాయంట, అలాగే ఎక్కువ డబ్బులున్నాయంట కదా, అది ఎక్కడుంది?
డబ్బుని నేను అడవికి పంపించేశాను. ఆ పాములన్నింటినీ హెడ్ క్వార్టర్స్కి పంపించేశాను.
ఏంటి?
ఓహో అదే, సారీ సారీ సారీ. ఆ పాములన్నింటినీ అడవులకు పంపించేశాను, డబ్బుని హెడ్ క్వార్టర్స్కి పంపించేశాను. అది సరే కానీ మీరు ఎందుకని దీని గురించి అడుగుతున్నారు? Who are you? Are you who you who are?
ఎందుకంటే ఆ డబ్బు నాకు సొంతమైనది కాబట్టి. అది నా ట్రక్కే. దానికి శిక్షగా నువ్వు ఏం చేయాలంటే రోజు బ్యాంకు వెళ్ళి దొంగతనం చేసి ఆ డబ్బులు నాకు ఇవ్వాలి. ఇప్పుడే వేదాస్ ఇంటర్నేషనల్ బ్యాంకు వెళ్ళి 5 కోట్ల రూపాయలు తీసుకురండి.
ఏయ్, ఏమన్నావు? 5 కోట్ల? ఏమైంది నీ మెదడుకే? ఎంత ధైర్యం ఉంటే రే నా చేత దొంగతనం చేయమంటావురా? అయ్ కానిస్టేబుల్ వెంటనే వీడిని తీసి లాకప్లో వేయి.
మీరు నన్ను పట్టుకోవడానికి ముందు నా ఫ్రెండ్స్ని మీరు కలవాలి.
అరే, ఏమైంది దీనికి?
ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. నాకు కేవలం 5 కోట్లు కావాలి అంతే. ఎక్కడయ్యా బ్యాంక్ మేనేజరు? ఎక్కడ? ఏ ఇంత పెద్ద తుపాకీని తీసుకుని ఎందుకు వచ్చావు? నేను నీ దగ్గర అడగట్లేదురా, బ్యాంక్ మేనేజర్ దగ్గర అడుగుతున్నాను.
లడ్డు సింగ్ గారు, మీరేం చేస్తున్నారు?
ఇదిగో చూడు, నీకు నేను జవాబు చెప్పేంత సమయం నా దగ్గర లేదు. త్వరగా దాన్ని తెరుస్తున్నావు, డబ్బుని బ్యాగులో పెడుతున్నావు అంతే.
లడ్డు సింగ్ గారు, ఒక పోలీస్ అయ్యుండి మీరు ఇలా దొంగతనం చేయడం ఏం బాలేదు. మీరు దొంగతనం చేస్తున్నారంటే అది నేను అసలు నమ్మలేకపోతున్నాను.
ఏ మేనేజరు, ప్రాణం మీదికి వచ్చిన తర్వాత ఏం చేయమంటావు? ఇప్పుడు నేను నీకు అన్నిటినీ వివరంగా చెప్పలేను, తర్వాత వచ్చి అన్ని వివరంగా చెప్తాను. Bye bye.
Shiva, Vedas international బ్యాంక్లో దొంగతనం జరిగింది. నేను బ్యాంక్ మేనేజర్ని మాట్లాడుతున్నాను, త్వరగా రా.
మేనేజర్ అంకుల్, బ్యాంక్ దోపిడీ జరిగింది అంటే మీరు లడ్డు సింగ్ గారికి కదా ఫోన్ చేసి చెప్పాలి, నాకెందుకు ఫోన్ చేస్తున్నారు?
Shiva, లడ్డు సింగ్ సారే బ్యాంక్లో 5 కోట్లు దొంగతనం చేశారు.
ఇదిగో నువ్వు అడిగిన డబ్బు. నేను దీన్ని బ్యాంకులో నుంచి దొంగతనం చేయలేదు, బ్యాంకులో నుంచి అప్పుగా తీసుకున్నాను. కష్టపడి సంపాదించి మెల్లమెల్లగా ఇచ్చుకుంటానులే.
ఈ సర్పిలా ఒక కాటుకి ఎలాంటి వైద్యము లేదు. <laughs> అయితే సరే, నేను వెళ్ళొస్తాను. కానీ నువ్వు నా కోసం ఇంకో పని చేయాలి.
వారిని
నేను ఆపు అని చెప్పేంత వరకు నువ్వు ఆపకుండా నాగిని డాన్స్ చేయాలి. నేను చెప్పింది నీకు అర్థమైంది కదా? అర్థం కాకపోయినా నువ్వు చేయాల్సిందే. ఎందుకంటే నా మిత్రులు పైనుంచి ఈ చోటుని గమనిస్తూ ఉంటారు. ఏంటి, అర్థమైందా?
ఏమన్నావు? మీ వాళ్ళందరూ ఇక్కడ ఎక్కడో ఉన్నారా?
<laughs> ఇదే చాలా సర్ప్రైజ్ అయిన విషయం. నేను చెప్పింది నువ్వు మర్చిపోకు, లేదంటే నీ పరిస్థితి ఎలా ఉంటుందో నీకే బాగా తెలుస్తోంది.
వద్దు.
ఇలా చూడు లడ్డు సింగ్, నువ్వు డాన్స్ చేస్తూనే ఉండు. నా ప్రియమైన మిత్రులందరూ నీ పక్కనే ఉన్నారు. ఒకవేళ నువ్వు ఆ డాన్స్ని ఆపితే నా ప్రియమైన మిత్రులు వచ్చి నిన్ను ప్రేమగా కాటేస్తారు. Bye bye.
వద్దు, చూడు, ఎవరికి చెప్పొద్దు. నేను డాన్స్ చేస్తాను, ఏం చేయకు, నువ్వు దిగులు పడకు, నేను తప్పకుండా డాన్స్ చేస్తాను. కానిస్టేబుల్ ఏంటయ్యా చూస్తున్నావు, వాయించా.
లడ్డు సింగ్ గారు, బ్యాంకు నుంచి దొంగిలించిన డబ్బులు ఇందులోనే ఉన్నాయి.
Thank you Shiva, thank you very much. నువ్వు నా మర్యాదని కాపాడావు, నా ఉద్యోగాన్ని కాపాడించావయ్యా.
లడ్డు సింగ్ సార్, మీరెందుకని ఇలా నాగని డాన్స్ ఆడుతున్నారు?
అది ఏంటంటే డాన్సు నేను చేస్తూనే ఉండాలి. నేను డాన్సు చేయకపోతే పాములు అది కానిస్టేబుల్ నువ్వు వాయించయ్యా.
ఏంటి కాటేస్తారా? వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కాటేయడానికి వాళ్ళు పాములా ఏంటి?
అవును, పాములు ఉన్నాయ్యా. నువ్వు నువ్వు వాయించు. నువ్వు ఎందుకు ఆపేస్తున్నావు నీకు తెలుసుగా, కుర్రాళ్ళకి తెలీదు.
లడ్డు సింగ్ గారు, మీరు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు? కాసేపటి క్రితమే తనతో ఫైట్ చేశాను. తనేమి వింతగా ప్రవర్తించలేదే. మామూలుగా ఒక హ్యాటు గ్లౌస్ వేసుకొని వచ్చాడు.
లేదు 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 లేదు, అది ఆ టోపీ తర్వాత లోపల పాములు ఉన్నాయ్యా, నేను చూశాను. పాములు అది నువ్వు వాళ్ళని ఏం చేయలేవు.
లడ్డు సింగ్ సార్, ఇది టూ మచ్. Shiva ఒకటి చెప్తున్నాడు, మీరు ఒకటి చెప్తున్నారు. I think police station లో ఉన్న సీసీటీవీ కెమెరాని చెక్ చేస్తే నిజమేంటో తెలిసిపోతుంది కదా.
వాయించు వాయించు.
లడ్డు సింగ్ గారు, ఈ ఫుటేజ్ లో మీరు మాత్రమే కనపడుతున్నారు.
సార్, ఒకవేళ కెమెరా డైరెక్షన్ మిమ్మల్ని ఫోకస్ చేసింది అనుకుంటున్నాను.
ఏమంటున్నావు నువ్వు? నువ్వు నువ్వు వాయించవయ్యా, నేను డాన్స్ చేయాలి, వాయించు.
One second Pedaram sir. Laddu Singh sir, మీరు కళ్ళతో జూమ్ చేయండి. Oh no, not your eyes. Camera recording లో ఐస్ ని జూమ్ చేయమన్నాను. Shiva, Laddu Singh is right. Zooming లో బాగా చూడు, ఆ మనిషి చెవుల్లోనూ తల్లోనూ స్నేక్స్ ఉన్నాయి.
అది ఖచ్చితంగా ఏలియనే. మనుషుల తల మీద ఎక్కడైనా పాములుంటాయా చెప్పండి?
యూడి, మళ్ళీ ఏలియన్సా? You are correct Reva. తను కొంచెం విచిత్రంగా ఉన్నాడు. అసలు ఆ స్నేక్ మ్యాన్ చరిత్ర ఏంటో మనం కనిపెట్టి తీరాల్సిందే. లడ్డు సింగ్ గారు, మీరు డాన్స్ ఆడడం ఆపేసి యాక్షన్లో ఫోకస్ చేయండి.
Shiva, నేను ఎలా అలా యాక్షన్కి రాగలను? కానీ నువ్వు చెప్తున్నావు, నేను ఒప్పుకుంటున్నానులే. నువ్వు ఉన్నావు కదా, నాకేమి భయం లేదు. నువ్వు ఉంటే నేను దేన్నైనా ధైర్యంగా చేయగలను. నువ్వు ఏం చేయాలో చెప్పు, ఖచ్చితంగా మనం వాడిని పట్టుకుంటాంలే.
డబ్బు చేయి జారిపోయిందే. ఆ అబ్బాయిని అసలు వదలకూడదు. తనని ఖచ్చితంగా కాటేయాలి. తన పని ముగించండి, ఎలాండి.
ఎవరి మీద ఉన్న కోపాన్ని ఎవరి మీద చూపిస్తున్నావు?
కోపమా? కోపం కాదు బాబాయ్, నా రక్తం ఉడికిపోతోంది. ఒక చిన్న పిల్లడి దగ్గర దెబ్బలు తినొచ్చాను. తను నా దగ్గర డబ్బులున్న బ్యాగ్ని కూడా తీసుకున్నాడు.
ఒక చిన్న పిల్లాడి చేతిలో దెబ్బలు తిన్నావా? వాడి దగ్గర నీ పామును నువ్వు చూపించలేదా? చూపిస్తే వాడే భయపడి వెళ్ళిపోయి ఉండేవాడు కదా.
తనని చూస్తే భయపడే మనిషిలా లేడు. తను కాస్త విచిత్రంగా ఉన్నాడు బాబాయ్. అందరూ నవ్వడం కాసేపు ఆపుతారా? మిమ్మల్ని నవ్వడం కోసం నేను పెంచట్లేదు, శత్రుని భయపెట్టడం కోసమే పెంచుతున్నాను. ఏంటిది? ఇలాంటి నవ్వే పాముల్ని చూసి ఎవరు భయపడతారో? ఈ పాముల్ని ఎందుకని ఫిట్ చేశావు?
ఇలా చూడు, నీకే బాగా తెలుసు ఇది నేను కావాలని చేసింది కాదు. నేను పాములతో ఎక్స్పెరిమెంట్ చేస్తుండగా ఒక ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయింది. దానివల్ల మన ఇద్దరికీ ప్రాబ్లం అయింది. నేను యాంటీడోట్ రెడీ చేస్తున్నాను. నువ్వు త్వరలోనే కోలుకుంటావు, సరేనా?
నేను మామూలుగా మారను. ఈ ఫెయిల్డ్ ఎక్స్పెరిమెంట్ని నేను సక్సెస్ఫుల్గా యూజ్ చేసుకుంటాను. నేను కోట్లు సంపాదించాలని అనుకుంటున్నాను. దాని తర్వాత నేను మామూలుగా మారడానికి ప్రయత్నిస్తాను. ముందు మిమ్మల్ని మీరు మార్చుకోండి బాబాయ్, తర్వాత మీరు నా గురించి ఆలోచిస్తురు గాని.
సరే అయితే నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు చేస్తున్నది చాలా చాలా పెద్ద తప్పు. దాని ప్రతిఫలం కూడా చాలా తప్పుగానే ఉంటుంది.
ఈ సర్పీల ప్లాన్ ఏంటో మీకు తెలీదు బాబాయ్. ముందు ఆ పిల్లాడి పని పట్టాల్సిందే. దాని తర్వాత నా ఆశని నేను నెరవేర్చుకుంటాను. శివా, శివా, ఇదిగో నేను నీకోసమే వస్తున్నాను.
అరే మిస్టర్ స్వామి, మిస్టర్ తనీజా, రండి రండి. మీకు నేను పాడిన పాట నచ్చి నన్ను పొగడటానికి ఇంటి వరకు వచ్చేసారా? సరే సరే, నేను ఇంకో పాట మొదలు పెడతాను.
అరే తాతయ్య వద్దు, రండి అందరూ త్వరగా పారిపోదాం రండి.
వద్దు తాతయ్య, వద్దు, దయచేసి పాడొద్దు, ఆపండి.
<laughs>
ప్రతిరోజు ఏదో ఒక జ్యువెలరీ షాపులో ఒక బ్యాగ్ దొంగతనం చేస్తున్నారు. ఎలాగైనా సరే మనం ఆ స్నేక్ మ్యాన్ని ఆపాల్సిందే.
Shiva, ఈ స్నేక్ మ్యాన్ ని చూడగానే మా గ్రామంలో ఉండే ఒక కోబ్రా స్నేక్ గుర్తుకొచ్చింది. ఒక కోబ్రా మా గ్రామంలోని కోళ్లను గుడ్లను తింటుండేది. అందుకని గ్రామంలో మనుషులందరూ ఒకటయ్యి ఆ కోబ్రాని ఎలా పట్టుకుందామని ఆలోచించారు.
నువ్వేం చేసావు?
నేనేం చేశానంటే వాళ్ళకి ఒక ఐడియా చెప్పాను. కోబ్రా ఖచ్చితంగా తన పుట్టలోకే వెళ్తుంది కదా, పావులు ఎక్కువగా ఉండే చోట్లో మనం వెతకాలి అని అన్నాను. అడవిలోకి వెళ్ళి వెతికిన 2 గంటల్లోనే పుట్ట దొరికింది. తర్వాత ఏముంది, బయట నుండి బోర ఊదగానే పాము తన పుట్టలో నుండి బయటకొచ్చింది. తర్వాత అక్కడ ఉండవాళ్లు పావుని పట్టేసుకున్నారు.
వావాది జీనియస్, నువ్వు సూపర్ డూపర్ జీనియస్. నువ్వు మాకు ఐడియా ఇచ్చావు. మనం ఈజీగా స్నేక్ మ్యాన్ ని పట్టుకోగలం.
నేను చిన్నప్పటి నుండి జీనియస్నే, కానీ అందుకని ఎప్పుడూ గర్వపడలేదు. కానీ ఆ స్నేక్ మ్యాన్ ని ఎలా పట్టుకోవాలో చెప్పు.
చిన్న పుట్టలో దాక్కోవడానికి స్నేక్ మ్యాన్ ఏం చిన్న పాము కాదు. తను ఖచ్చితంగా ఏదైనా గుహలోనే ఉంటాడు. ఎవరు తన్ని వెతకలేని ప్రదేశంలోనే దాక్కొని ఉంటాడు.
రేవా మౌంటైన్ ఆఫ్ కేవ్స్ లో చాలా కేవ్స్ ఉంటాయి కదా, అక్కడుంటాడా?
ఎగ్జాక్ట్లీ. మనం అక్కడికి వెళ్ళి నాదస్వరం ఊదామంటే తన దగ్గరున్న పాములే తనని ఈజీగా బయటికి రప్పిస్తాయి. అప్పుడు చిక్కుకుంటాడు.
సూపర్ ఐడియా, తనని పట్టుకోవడానికి ఒక మంచి ప్లాన్ దొరికింది. రండి వెళ్ళి లడ్డు సింగ్ గారికి విషయం చెప్దాం.
అవసరం లేదయ్యా, నేను అన్నిటినీ విన్నాను. నేను కూడా ఇదే ప్లాన్ వేశాను. నీతో చెప్దామని వచ్చాను.
మీరు మీ పోలీస్ స్టేషన్ని ఇక్కడికే షిఫ్ట్ చేయొచ్చు కదా.
ఎక్కడి నుంచి వస్తుంది నాదస్వరం? ఎవరు దాన్ని వాయిస్తున్నారో?
ఓకే లడ్డు సింగ్ గారు, ముందు నేను వెళ్తాను, ఆ తర్వాత మీరు రండి.
బాబాయ్, శివ నాకు వ్యతిరేకంగా ఏదో ప్లాన్ వేస్తున్నట్టు అనిపిస్తోంది. ఆ నాదస్వరం రావడానికి కారణం తనే అనుకుంటాను. తను ఓటమిని ఒప్పుకోడు బాబాయ్. మనం త్వరగా ఈ డబ్బుని బంగారాన్ని సర్దేసి తను రావడానికి ముందే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి బాబాయ్.
ఇలా చూడు బాబు, నాకు డబ్బు మీద ఎలాంటి ఆశ లేదు. నేను యాంటీడోట్ని రెడీ చేశాను. చూసావా, నేను పూర్తిగా కోలుకున్నాను. రా, స్ప్రే చేసి నిన్ను కూడా నేను నార్మల్ చేసేస్తాను.
ఏంటి బాబాయ్, ఇప్పుడు నేను కొద్ది కొద్దిగా సంపాదించడం మొదలుపెట్టాను కదా. ఇంకా నేను ఎక్కువ సంపాదించాలని ఆశపడుతున్నాను. ఈ స్ప్రే నాకు ఎప్పుడు కావాలో అప్పుడు అడుగుతాను. ఈ స్నేక్ మ్యాన్ని ఎవ్వరూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపలేరు.
నిన్ను అడ్డుకోవడానికి నేను వచ్చేసాను స్నేక్ మ్యాన్.
నువ్వు ఇక్కడికి వచ్చేసావా? ఆ నాదస్వరం రావడానికి కారణం నువ్వే కదా చిన్నపిల్లాడా. నన్ను కనిపెట్టాలని కథలు చేశావు.
అంకుల్, ఇంతకు ముందే చెప్పాను నన్ను పిల్లాడని పిలవద్దు అని.
ఇలా చూడు Shiva, ఇప్పటి వరకు నువ్వు చిన్నపిల్లాడు అని చెప్పి పోలే పాపాన్ని వదిలేశాను. కానీ ఇకపై నిన్ను వదలను. దిక్కులు చూడకుండా ఆ శివాని కాటేయండి.
ఏంటి బాబు, నువ్వు దీన్ని విసిరేసావని నాతో చెప్పావు కదా?
ఇలా చూడు బాబాయ్, నువ్వు ఎందుకు ఇలా ఉన్నావో నేను ఈ రోజు కోసమే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఈ కెమికల్ వల్లే కదా నువ్వు సగం పాముగా మారిపోయావు కదా బాబాయ్. ఇప్పుడు చూడు బాబాయ్, నేనిప్పుడు ఏం చేస్తానో అని.
వద్దు బాబు ప్లీజ్, నువ్వు అలా చేయకు.
నన్నేం చేస్తున్నావు? వద్దు వద్దు, నన్ను వదిలే, నేనేం చేయలేదు.
ఇన్స్పెక్టర్ లడ్డు, హే లడ్డు, నా వలలో చిక్కిన నిన్ను ఎవ్వరు కాపాడలేరు. ఇక నీ కథ పూర్తవబోతోంది. నేను నీతో ఏం చెప్పాను? డాన్స్ని ఆపకూడదని చెప్పానా?
వద్దు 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 వద్దు, నేను డాన్స్ చేస్తాను, నేను ఆపలేదయ్యా, నా మాట నమ్ము, నన్ను వదిలేసే.
Shiva, నువ్వు మిగతా వాళ్ళ గురించి ఆలోచించకు, నీ గురించి ఆలోచించు.
Shiva, పైన ఆ బాటిల్లో యాంటీడోట్ ఉంది. దాన్ని త్వరగా తీసుకుని వాడి మీద స్ప్రే చేయి.
ఏంటి, నిన్నిప్పుడు చిన్నపిల్లాడిని పిలవాలా లేదా శివాని పిలవాలా? ఇప్పుడు నా దగ్గర నువ్వు బాగా ఇరుక్కున్నావు.
Shiva,
Shiva, లే Shiva, నీ వల్ల అవుతుంది.
Shiva లే Shiva, లే.
చాలా ధైర్యవంతుడైన Shiva ఇలా హఠాత్తుగా కింద పడిపోయాడే, పాపం. లేచిన పిల్లాడా, లేచిన పని పట్టు, నన్ను అంతం చేసేయ్. అందరి ముందు నీ కథని నేను ఎలా ముగిస్తానో చూడు చిన్న పిల్లాడా.
పిల్లాడిని మాత్రం చెప్పొద్దు uncle. Welcome back to human world uncle. నేను ఎప్పుడు ఆ స్ప్రే బాటిల్ని తీసుకున్నాను, కానీ అది మీ మీద స్ప్రే చేయాలి కదా, అందుకే మీకు దొరికినట్టు యాక్టింగ్ చేశాను.
లేదు లేదు, నిన్ను ఊరికే వదిలిపెట్టను.
ఎందుకు అనవసరంగా వాడితో తలపడి తన్నులు తింటావు? స్నేక్ మ్యాన్గా ఉన్నప్పుడే నువ్వు శివాని ఏమీ చేయలేకపోయావు. అలాంటిది ఇప్పుడేం చేయగలవు? Shiva, thank you so much. నువ్వు వీడిని నయం చేసేసావు. నేను చేసిన ఒక తప్పైన ఎక్స్పెరిమెంట్ని వీడు తప్పుగా యూజ్ చేసుకోవాలనుకున్నాడు. అందుకు నేను మీ అందరి దగ్గర సారీ అడుగుతున్నాను.
సారీ?
<laughs> సారీగా వీడు చెప్తాడయ్యా పాము డాన్సు ఆడుతూ మ్యూజిక్ తగ్గట్టుగా. వీడు జైల్లో ఉన్నంతకాలం నేను టేపుని ప్లే చేసి విని ఆడిపిస్తూనే ఉంటాను. నన్ను ఎలా ఆడించాడో తెలుసా నీకు? ఇక ఆ జైల్లో హాయిగా డాన్స్ చేసుకోవచ్చులే. ఆడతావు ఆడతావు కానిస్టేబుల్, బాగా వాయించయ్యా. నువ్వు డాన్స్ చేయడం మొదలు పెట్టరా.
Yes sir.
ఏటో?
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.